హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ రమేష్ మరికంటి. Welcome to our channel Target AP government job YouTube channel. Friends, నేను మొన్న Friday evening or Saturday morning నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది ఐసైట్కి సంబంధించి NCC certificate, physical fitness and medical certificate గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఒక వీడియో చేశాను. అవి నేను అప్పుడు నేను సబ్మిట్ చేసిన సర్టిఫికేట్స్ చూపిస్తూ మరి నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అనమాట. అయితే అదే రోజు మార్నింగ్ టైంలోనే మనకి RTI act ద్వారా మనోళ్ళు తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే AP FBO, ABO and FSO సంబంధించి పోస్టులు ఉమెన్కి అండ్ మెన్కి, జనరల్ అండ్ ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఎలా అలాట్ చేశారు, వేటికి కేటాయించారు అనే దానికోసం మనోళ్ళు ఇన్ఫర్మేషన్ వేయడం RTI act ద్వారా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదే పీడిఎఫ్ నేను మా స్టేట్ ఎఫ్బిఓస్ గ్రూప్లో ఇది చేసిన తర్వాత మనకి ఒక అతను కూడా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా వాట్సాప్లో నాకు ఆ పీడిఎఫ్ ఫార్వర్డ్ చేశారు. నేను చూసే, నేను దీని గురించి మాట్లాడలేనండి, నాకు నాలెడ్జ్ లేదు, మీరు భవానీ శంకర్ సార్ వీడియోస్ చూడండి. ఆయన 2 years back, 1.5 year back మన ఏపీలో నోటిఫికేషన్స్ లేట్ అయ్యే టైంలో ఆయన చేశారు. నేను చూసే ఆ వీడియో విన్న తర్వాత నాకంటూ ఒక క్లారిటీ వచ్చింది. సో ఇది రీజనబుల్గానే ఉంది. Supreme court and high court ఏదైతే తీర్పుల ప్రకారం మాత్రమే ఈ హారిజంటల్ రిజర్వేషన్ కంపల్సరీగా ఫాలో అవ్వాలని చెప్పని వాళ్ళు పెట్టిన కండిషన్స్ ప్రకారమే నోటిఫికేషన్స్లో హారిజంటల్ రిజర్వేషన్ అని చెప్పని ఇన్వాల్వ్ చేశారు, ఇంక్లూడ్ చేశారని చెప్పని ఆ సార్ చెప్పడం నేను విన్నా. ఓకే, ఈ vertical reservation and horizontal reservation గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉందండి. మన భవానీ శంకర్ సార్ వీడియోస్ కానీ లేదంటే చౌటీస్ ప్రభాకర్ గారు వీడియోస్ ఉంటాయండి కెమిస్ట్రీకి సంబంధించి, సారీ ఎకానమీ సంబంధించి చౌటీస్ ప్రభాకర్ సార్ వీడియోస్ ఉన్నాయి. లాస్ట్ 1.5 year back అనుకుంటా. అప్పుడు ఆ సార్ వీడియోస్ చూడండి, మీకు క్లారిటీ అవుతుంది. నేను కెమిస్ట్రీ ఎకానమీ కోసం సార్ వీడియోస్ అప్పుడప్పుడు చూస్తుంటా. ఆయన ఇంకా క్లియర్గా భవానీ శంకర్ సార్ అండ్ సార్ ఇద్దరు కూడా బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. దానివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరు లాభం పొందుతున్నారు, అన్నీ ఎవరి వల్ల అలా జరుగుతుంది, ఎందుకు హారిజంటల్ రిజర్వేషన్ తీసుకొచ్చే ప్రతిదీ కూడా క్లియర్ కట్గా మనకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా మనం సాటిస్ఫై అవుతాం. నేను ఆ వీడియో దానికి రెస్పాండ్ అవ్వకుండా, నేను క్లియర్ ఐడియా లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా, నాలెడ్జ్ లేకుండా నేను చేయకూడదని చెప్పని, చేయకూడదని కాదు, నాకు ఆ రోజు ఈవినింగ్ అయిందండి నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి. సరే, Saturday evening, Sunday నేను ఫ్యామిలీతో ఉంటాను కాబట్టి, అయినప్పటికీ కూడా నాకు వాట్సాప్ కాంటాక్ట్ అయిన వాళ్ళకి రెస్పాండ్ అయ్యి ఇంక మనోళ్ళు ఆ రోజు చూడండి, నాకు లేడీస్కి రిజర్వేషన్ అంటున్నారు, 80% పోస్టు, కొంచెం రెస్పాండ్ అవ్వండి సార్, ఇది నిజమేనా? ఇది కనుక నిజమైతే నేను ఎఫ్బిఓకి ఏబిఓకి ప్రిపేర్ అవ్వడం టైం వేస్ట్. సో నేను మా డివిజన్లో పోస్ట్ చాలా తక్కువ ఉన్నాయి, నేను గ్రూప్ డీకి వెళ్ళిపోతా, ప్రిపేర్ అవుతా అని చెప్పని ఒక బ్రదర్ పెట్టారు. తర్వాత ఇక్కడ చూడండి, RTI నుంచి 100 FBO FSO జాబ్స్లో 82 ఉమెన్కి ఉన్నాయని చెప్పని తెలిసిందండి. తర్వాత FBO కూడా అంతే ఉంటున్నా సార్, ప్లీజ్ క్లారిఫై ఇవ్వండి, క్లారిఫై ఇవ్వండి అని చెప్పి అన్నారు. FBOలో 80 వచ్చాయి, FBOలో నాకు 80 మార్క్స్ వచ్చాయి. ఇతను కూడా డిసప్పాయింట్గానే ఉన్నారు. తర్వాత ఏంటి బ్రో అందరూ ఉమెన్ రిజర్వేషన్ అంటున్నారు, నాకు పోస్ట్ లేకున్నా ఏదో మ్యాథ్స్ తక్కువ వెయిటేజ్ అని FBOకి ప్రిపేర్ అవుతున్నా, ఉమెన్ రిజర్వేషన్ ఉంటే చాలా పెద్ద ఇదని చెప్పని మనోడు కూడా చాలా ఇబ్బంది పడుతూ మెసేజ్ పెట్టాడు. తర్వాత ఉమెన్స్కి ఇస్తారా సార్, FBO FSO పోస్ట్లో 80% ఉమెన్ ఇస్తారా, నోటీస్ రిలీజ్ చేస్తారు, ఒకసారి రెస్పాండ్ అవ్వండి సార్. నెక్స్ట్ FBO ఇదే విధంగా జరుగుతుందా sir, please respond sir. Post లేకుండా మేము ప్రిపేర్ అవ్వడం వేస్ట్ కదా సార్, ముందు చెప్పాలి కదా సార్. ఈ గవర్నమెంట్ పోస్టులు ఓన్లీ లేడీస్కి మాత్రమే అని చెప్పని వాళ్ళకేమో క్వాలిఫై అయితే జాబ్స్, మాకేమో టాప్లో రావాలంటే ఇది ఎక్కడ న్యాయం సార్, కోర్టులో పోరాడదాం సార్ అని చెప్పి అడిగారు. నోట్ this point అండి. తర్వాత క్యాప్స్ గురించి అడిగారు ఒక బ్రదరు. అన్న రిజర్వేషన్లో 80% పోస్టు లేడీస్కి రిజర్వ్ అంటున్నారు కదా, ఓకే. ఈయన బ్రదర్ మళ్ళా అదే కామెంట్ పెట్టారు. ఇంక చూస్తే మ్యాక్సిమం ఇదే అండి, మ్యాక్సిమం వీళ్ళంతా మన ఫ్రెండ్స్ అంతా కూడా కంగారు పడుతున్నారు. కనీసం ఎన్ని ఎన్ని పోస్టులు ఉమెన్కి పోయాయో తెలుసుకోకుండా నాకు ప్రిలిమ్స్ అయిపోయిందని చంకలు కొట్టుకుంటూ వాళ్ళు మిమ్మల్ని మెడికల్ కోసం డౌట్స్ అడగడం, మీరు ఆన్సర్ చేయడం బాగుంది సార్. ఇతను ఈ బ్రదర్ పెట్టారండి, నేనైతే నెగిటివ్ తీసుకోలేదు, పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాను అతనికి. ఈయన ఏం చేశారంటే, ఓకే అంతా క్వశ్చన్ చేశారు బాగుంది, వాళ్ళు అడుగుతున్నారు, మీరేమో మెడికల్ కోసం డౌట్స్ అడగటం మీరు చెప్పడం బాగానే ఉంది, 82% హారిజెంటల్ రిజర్వేషన్ చేస్తే రేపు కేసు పెడితే అసలు నోటిఫికేషన్ ఉంటుందో పోతుందో తెలియదు, మీరు అప్పుడే మెడికల్ టెస్టులు జాయినింగ్ వరకు వెళ్ళిపోయారు, వీలైతే రోస్టర్ చూసి జనాలకు ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేయకుండా రియాలిటీలోకి తీసుకురండి. నేను ఎవరినండి ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేయడానికి? నేను ఎవరిని? నేను క్రియేట్ చేస్తే ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేస్తే ఫాల్స్ హోప్స్లోకి వచ్చేస్తారా? అలా కాదు బ్రదర్, నేను పాజిటివ్గానే వీడియోస్ చేస్తా. ఎవరైనా కానీ చూడండి, మెంటార్స్ మ్యాక్సిమం చదవండి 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 అని. నేను మెంటార్ని కాదు, ఆఫ్టర్ ఆల్ జస్ట్ ఒక జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఉన్న FBO గాడిని నేను అంతే, నేను అక్కడ వరకే. నాలా సఫర్ అయిన ఎవరైతే ఫ్రెష్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఒక్క పర్సన్కైనా నా వీడియోస్ ఉపయోగపడాలి అనేది నా కాన్సెప్ట్. రెండు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి మీడియాలో ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేని టైంలో 2017లో నేను వీడియోస్ దాన్ని ఏమంటారండి ఛానల్ స్టార్ట్ చేసి, అప్పుడు నేను సచివాలయ ఎంప్లాయీగా సెలెక్ట్ అయ్యా. FBO confirm కూడా అవ్వలే. ఆ తర్వాత కొన్ని 2020 దగ్గర నుంచి ఎప్పుడైతే నేను FBOగా ఇదయ్యానో మెయిన్స్ వాకింగ్ టెస్ట్, అక్కడ నుంచి నేను వీడియోస్ పెడతా ఉన్నాను అనమాట. కనీసం యూనిఫామ్ చేసుకొని కూడా డ్యూటీ చేస్తారనే విషయం కూడా తెలియని పరిస్థితి నాదండి. అలా ఎవరన్నా ఉంటే 1 or 2 persons ఎవరైనా బెనిఫిట్ అవుతారని తప్ప ఎవరిని డివేట్ చేయాలని కాదండి. ఎవరికి నేను ఫాల్స్ క్రియేట్ చేయట్లేదు.
మన కాంపిటేటివ్ ఫీల్డ్ గురించి, రియాలిటీ గురించి నేను చెబుతున్నా కదా, Bhavani Shankar sir and Balalatha madam videos నేను ఎక్కువ ఫాలో అవుతా. భవానీ శంకర్ సార్ని నేను ఓన్గా నా మెంటర్గానే నేను ఫీల్ అవుతా. ఆయన ప్రతి వీడియో నేను అప్లోడ్ చేస్తే ప్రతి వీడియో నేను చూస్తాను అండి. దానిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి టైంలో ఖచ్చితంగా వింటా. సార్ క్లాస్ ఎంత శ్రద్ధగా ఉంటానో ఆయన వీడియోస్ కూడా అలా వింటా అనమాట. సార్ చెప్పారు అప్పుడు హారిజెంటల్ అండ్ హారిజెంటల్ వీడియోస్ గురించి క్లారిటీ వచ్చింది. అందుకని మన వాళ్ళకి నేను రెస్పాండ్ అయినప్పుడు చెప్పా, భవానీ శంకర్ సార్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి, ఆయన బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పని. ఓకేనా? ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మనకి కూడా ఏ బాధ ఉండదండి. సార్ చెబుతారు రియాలిటీ 0.01% అలానే ఉంటుందండి కాంపిటేటివ్ ఫీల్డ్లో. అందుకని మీరు ప్లాన్ బి, ప్లాన్ సి అలా కూడా పెట్టుకోండి అని చెప్పి అంటారు. ఎప్పుడు కాంపిటేటివ్ ఫీల్డ్ మీద డిపెండ్ అవ్వద్దు. సక్సెస్ రేటు 0.01% ఉంటుంది గ్రూప్స్కైనా దేనికైనా కానీ. కాంపిటీషన్ పెరిగిపోయింది, దయచేసి మీరు ప్లాన్ బి, ప్లాన్ సి ఉంచుకోండి. తర్వాత స్టేట్ గవర్నమెంట్స్లో నోటిఫికేషన్స్ రావు, రేర్గా చాలా తక్కువగా వస్తుంటాయి. 5 ఇయర్స్కి 1 టైము 2 టైమ్స్ మాత్రమే వాళ్ళ పీరియడ్ టెన్యూర్లో ఇస్తుంటారు. సో దయచేసి మీరు కాంపిటేటివ్ ఫీల్డ్ మీద డిపెండ్ అవ్వండి. అయితే మాత్రం సక్సెస్ రేట్ తెలుసుకొని మీరు దానిలో కంటిన్యూ అవ్వండి. లేదు నోటిఫికేషన్ లేని టైంలో మీరు ప్లాన్ బి, ప్లాన్ సి చూసుకొని మీకంటూ ఒక 4 to 5 hours prepare అవ్వండి, ప్రిపరేషన్లో కంటిన్యూ అవ్వండి అని చెప్పి చెబుతారండి. నా మాట ఇదే. నేను ఆయన మాటలు నమ్మి నేను అలాగే చేశాను. ఓకేనా? మనస వాచ కర్మణ ఆ పనికే కట్టుబడి ఉంటే ఖచ్చితంగా సాధిస్తామండి. ఇక్కడ మనకి హారిజెంటల్ రిజర్వేషన్లో ఉమెన్కి ఇది చేశారని చెప్పాను. దీనిలో ఎవరు తప్పు ఉందండి? ఎవరు తప్పు? మీరు చూడండి, vertical reservation and horizontal reservations ఉన్నాయి. ఈ వర్టికల్ రిజర్వేషన్లో కమ్యూనిటీ బేస్డ్ అనమాట. మనకు సామాజికంగా వెనకబడిన కులాలు ఏదైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ. నేను రిజర్వేషన్స్ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదండి నాది. Just I'm forest guard, లోకల్గా నన్ను పిలిచేది ఫారెస్ట్ గార్డు, జీరో నాలెడ్జి. అందుకని నేను ఆ టాపిక్ గురించి మాట్లాడలే. నేను డివేట్ చేయడం నా ఉద్దేశం కాదు ఫ్రెండ్స్, బట్ నాకు మంచి విషయం గుర్తు చేశారు. అందుకని వీడియోస్ చేద్దామా వద్దా చూద్దాం, ఎవరైనా ఒకళ్ళైనా చూస్తారులే, ఎవరైనా ఒకళ్ళైనా ఉపయోగించుకుంటారులే అని చేస్తున్నా. పాజిటివ్గానే వీడియో చేస్తున్నా బ్రదర్, ఓకేనా? ఇకపోతే హారిజెంటల్ రిజర్వేషన్స్ వచ్చేసి, హారిజెంటల్ రిజర్వేషన్ ఏదైతే సామాజికంగా వెనకబడిన కమ్యూనిటీస్ కాకుండా ఇంకా వేరే ఇక్కడ కవర్ అవ్వని వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఉమెన్ వర్గం, ఉమెన్స్కి సంబంధించి, పిహెచ్ కేటగిరీకి సంబంధించి, ఎక్స్ సర్వీస్ మెన్ సంబంధించి, ఓకేనా? ఇక్కడ ఈడబ్ల్యూసీ కూడా ఉంటుంది. ఇది మన సామాజికంగా వెనకబడిన వర్గాల్లో ఈ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి వీళ్ళకి హారిజెంటల్ రిజర్వేషన్ అప్లై చేస్తారన్నమాట. ఇలా చేసినప్పుడు పాజిటివే జరుగుద్దండి, మంచిగా జరుగుద్ది. అయితే ఇక్కడ ఎఫెక్ట్ ఎందుకు కనిపిస్తుంది మనకి? ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు కూడా 3500 నుంచి 4000 మంది మాత్రమే ఉన్నారండి. ఎప్పుడో 1950 దగ్గర నుంచి ఉన్న ఈ డిపార్ట్మెంట్లో ఈ డిపార్ట్మెంట్లో మన స్టేట్లో వచ్చేసి స్టేట్ మొత్తం మీద టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ అందరూ కలిపి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 4000 చిల్లర ఉన్నారు అంతే అండి. 4300 అలా ఉంటారు అంతే. నేను 6000 అనుకున్నాను డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు, 4000 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఎందుకంటే రిక్రూట్మెంట్ చాలా లేట్గా జరుగుద్ది. ఈ మధ్య మీరు చూస్తే 2019 తర్వాత మళ్ళీ ఇప్పుడు మాత్రమే 2025లో మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఓకేనా? ఇంత చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది, 24 అనుకుంటా, 24లో వచ్చింది. ఓకేనా? ఇంత లాంగ్ గ్యాప్ వచ్చింది. అట్ the same time మనకి ఫారెస్ట్ ఏరియా కూడా తక్కువ. ఫారెస్ట్ ఏరియా తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా తక్కువ మెంబర్సే కావాలి. ఓకేనా? ఇంత చాలా తక్కువగా ఉంటుంది. అందుకని రిక్రూట్మెంట్లో కూడా ఏం చేస్తారంటే 2019లో 436 are 430 మాత్రమే ఉన్నట్లున్నాయి. ఓకేనా? మా బ్యాచ్ అప్పుడు. ఇప్పుడు వచ్చేసి 691. ఏబీఓలు చాలా తక్కువ ఉన్నారని చెప్పని ఎఫ్బిఓలు ఇబ్బంది పడిపోతున్నారని ఏబీఓ రిక్రూట్మెంట్ ఎక్కువ పెట్టారనమాట. 250 ప్లస్ ఏమో ఎఫ్బిఓలు, రిమైనింగ్ వచ్చేసి ఏబీఓలుగా ఇచ్చారు. ఓకేనా? సరే, అది నోటిఫికేషన్లో ఉంది, చూసుకోండి. మళ్ళీ వీడియో లెంత్ అవుతుందని చెప్పి అనుకోవద్దండి. నేను పాజిటివ్గానే రెస్పాండ్ అవుతాను, ఎవరు నెగిటివ్ తీసుకోవద్దండి, దయచేసి తిట్టుకోకండి. నేను అందుకని వాట్సాప్ ఇస్తున్నా, ఇదిగోండి నాకు నా వాట్సాప్ నెంబర్ రెండు బ్రదర్, మనం డిస్కస్ చేద్దాం, నేను ఇలా కామెంట్ చేయలేనులే కానీ అని చెప్పని నేను మన వాళ్ళకి కూడా నెంబర్ ఇచ్చేసాను. ఓకేనా? అయితే ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉంటే 10,000, ఓకేనా, 10,000, 15,000 అలా ఇచ్చుంటే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అనేది మనకి అంత ఎఫెక్ట్ కనిపించేది కాదు. ఇచ్చిందే తక్కువ పోస్టులు. ఈ 691లో డివిజన్ వైజ్గా వచ్చింది ఒక 5 నుంచి 10 పోస్టులు, 5 నుంచి 10 ఏజెన్సీ ఏరియాలో అక్కడక్కడ 10 నుంచి 15, ఒక 30, 20, 25 పోస్టుల వరకు వెళ్ళిపోయాయి. వీటిలో మళ్ళీ హారిజెంటల్ రిజర్వేషన్ అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ ఉన్న 5 నుంచి 6 పోస్టులు లేదా 10 నుంచి 15 పోస్టులు ఏమవుతుందంటే ఉమెన్స్కి కేటాయించిన పోస్టులు ఎక్కువ నెంబర్ కనిపిస్తున్నాయి, జనరల్లో కేటాయించిన పోస్టులు తక్కువ నెంబర్ కనిపిస్తున్నాయి. అక్కడ వచ్చిందండి మనకు సమస్య. అసలే అలాట్ చేసేది, అసలే వాళ్ళు రిక్రూట్ చేసుకునేది తక్కువ పోస్టులు. ఆ తక్కువ పోస్టుల్లో ఉన్న 4-5లో 3 ఉమెన్ కనిపోయి అనేసేటప్పటికి ఒక్కటే జనరల్లో ఉందని చెప్పంటే అక్కడ మనకు ఇబ్బంది వచ్చింది. ఎక్కువ పోస్టులు ఉన్న నోటిఫికేషన్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి 16,347, 16,347 ఇన్ని పోస్టులు ఉన్నప్పుడు ఇక్కడ కూడా హారిజెంటల్ రిజర్వేషన్ అప్లికేబులే, అప్లై చేశారు. ఎస్సీ సబ్ క్యాస్ట్ ఏదైతే ఉందో, ఎస్సీ కమ్యూనిటీ సబ్ క్యాస్ట్ ఏదైతే ఉందో 200 రోస్టర్ పాయింట్స్ ఇక్కడ అప్లై చేశారు. అప్పుడు కూడా ఏమవుతుందంటే హారిజెంటల్ రిజర్వేషన్ ఉంది, కాకపోతే అన్ని పోస్టులల్లా ఉమెన్కి ఎక్కువ, మెన్కి తక్కువ, లేదంటే జనరల్ కేటగిరీకి తక్కువ అనేది గమనించలేకపోయారు. దాని మీద కూడా కొంత ఫైట్ జరిగింది, అక్కడ కూడా అన్యాయం అని ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. బట్ కోర్ట్స్ అలా డిసైడ్ చేశారు.
అలా కూడా న్యాయం జరుగుతుంది. అందుకనే ఉమెన్కి ఎక్కువ బెనిఫిట్ అవ్వకుండా జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ కేటగిరీలో మెరిట్లో సెలెక్ట్ అయ్యే క్యాండిడేట్స్ ఈ ఉమెన్ ఎఫెక్ట్ వల్ల తగ్గిపోతున్నారు. జనరల్ క్యాడర్ వాళ్ళు జనరల్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయ్యే వాళ్ళ నెంబర్స్ తగ్గిపోతున్నాయి ఉమెన్స్ వల్ల. ఉమెన్స్కి ఇచ్చినటువంటి 33% అండ్ 33% వల్ల 33%ని ఏం చేస్తున్నారు, రెండు మనకి వర్టికల్ రిజర్వేషన్ అండ్ హారిజెంటల్. నేను చెప్పడం కాదండి, చౌటీస్ ప్రభాకర్ సారు, మన కొడాలి భవానీ శంకర్ సారు ఇద్దరు వీడియోస్ వినండి. ఏదో నన్ను రెస్పాండ్ అవ్వమన్నారు కాబట్టి రెస్పాండ్ అవుతున్నా. ఇది బ్రదర్, ఈ 2 రిజర్వేషన్స్లో కూడా ఏమవుతుందంటే ఇక్కడ 33%, ఇక్కడ 33% రావడం వల్ల ఉమెన్ కేటగిరీ వాళ్ళకి ఎక్కువ పాజిటివ్ అవుతుంది. ఓపెన్లో ఉన్న జనరల్ కేటగిరీ వాళ్ళకి తక్కువ పాసిబిలిటీస్ ఉంటున్నాయి అని చెప్పని హారిజెంటల్ రిజర్వేషన్ని అప్లై చేయమన్నారు. హారిజెంటల్ రిజర్వేషన్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఓపెన్ కేటగిరీలో, ఓపెన్ జనరల్లో ఉన్న, ఓపెన్ అనే కాదు ప్రతి క్యాస్ట్లో కూడా జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి మెన్ సెలెక్ట్ అయ్యే అవకాశాలను పెంచారు. ఇదండి ఇది. కాకపోతే మనకు తక్కువ పోస్టులు ఉండటం వల్ల 4, 5లో 4, 5 నుంచి పోస్టులు ఉన్నప్పుడు ఉన్నాయి మొత్తం కూడా ఉమెన్కి ఇదవుతున్నాయి అని చెప్పని అక్కడ ఎవరో తప్పు చేశారు, ఎవరో ఉద్దేశపూర్వకంగా చేశారు, మనం రాంగ్లేకి వెళ్తున్నాం. రాంగ్ అని నేను అనండి, మీ ఇష్టం, మీ ఉద్దేశం, మీ ఒపీనియన్, మీ ఇష్టం, మీ కామెంటు మీరు చేయండి. నేను ఇలా రెస్పాండ్ అయ్యా బ్రదర్. అతనికి నేను ఎలా రెస్పాండ్ అయ్యానో చూడండి, నేనేం నెగిటివ్ ఏం పెట్టలేదండి. కాకపోతే ఈ ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేస్తున్నారు అనే దగ్గరే కొంచెం నేను ఆలోచించే ఈ 2 డేస్ అవసరమా మనకి డ్యూటీ చేసుకొని ఇంత టైము, ఎంతోమంది ఉన్నారులే వీడియోస్ చేసేవాళ్ళని. కానీ నేను జెన్యూన్గా చెబుతా అండి, నేను ఒక్కడిని మాత్రమే మన డిపార్ట్మెంట్లో ఉన్న, మా డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న డార్క్ సైడ్ నేను మాత్రమే చెప్పగలను. ఇప్పటికీ నేను వీడియో చేయలేదు, డార్క్ సైడ్ నేను చెప్పకూడదు, పబ్లిక్ డొమైన్లో పెట్టకూడదని నేను చెప్పట్లేదండి. అందుకనే నాకెవరు కాల్ చేసినా వాట్సాప్లోకి వచ్చినా కానీ వద్దు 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 ఇదే పదం వాడతా. వస్తే సెక్షన్ ఆఫీసర్గా, రేంజర్గా, బీట్ ఆఫీసర్గా వద్దు, నష్టపోతావు అని. ఏంటి నష్టం అని చెప్పానంటే నేను చేసే ఎందుకు FBO risk అని అక్కడ కూడా పెట్టారు. ఆర్మీ కన్నా ఎక్కువ, ఫార్మర్ కన్నా ఎక్కువ, వాళ్ళు ఎక్కువ, వీళ్ళు ఎక్కువ అని. నేను దానికి పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాను. ఓకేనా? నేను అది చెప్తున్నా బ్రదర్, మీరు స్కిప్ చేసుకోండి, లేదంటే స్పీడ్గా అయినా పెట్టుకొని వినండి. నేను ఎలా రెస్పాండ్ అయినా చూడండి. ఓకే బ్రదర్, నేను ఇప్పుడే చూశాను, నాకు తెలిసిన విషయాల మీద వీడియో చేశాను. ఇది ఎవరిని డీవియేట్ చేసే ఉద్దేశం కాదు. హారిజెంటల్ రిజర్వేషన్ గురించి కొడాలి భవానీ శంకర్ సార్ వీడియోస్ చూడండి, సార్ క్లియర్గా చెప్పారు. If possible ఈ విషయం కోసం వీడియో చేయడానికి ట్రై చేస్తాను, కానీ మినిమం నాలెడ్జ్ లేకుండా వీడియో చేస్తే నష్టపోతారేమో అని సారీ బ్రదర్. సారీ కూడా చెప్పండి, నేను చెబుతా, సారీ చెబుతా, ఎందుకంటే నా వల్ల ఎవరు నష్టపోవద్దు. రేపు మీరు నాకు వాట్సాప్లోకి వచ్చి ఒరే బాబు నీ వల్ల నష్టపోయాని చెప్పానంటే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి సారీ చెబుతా. ఓకేనా? నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు FBO results గురించి మా బ్యాచ్ అప్పుడు ఇదిగో జూలై 13th 14th వస్తాయని చెప్పంటే జూలై 15th వచ్చాయి, లేదంటే జూలై 15th వస్తాయంటే 16th వచ్చినట్లున్నాయి. ఒక్కరోజు నేను లేట్ అయినందుకు, నా గెస్ రాంగ్ అయినందుకు నేను వెంటనే వీడియో చేశాను. సారీ అండి, ఒకరోజు ముందే వస్తాయని నేను చెప్పా అంటే ఎవరు కూడా ఏం కాదు బ్రదర్, మీరు చాలా ఫాలోఅప్ చేశారు, మీ వల్లే ఒక స్టేట్ వైడ్ మన ఆస్పిరెంట్స్ గ్రూప్కు క్రియేట్ చేసామని చెప్పని అన్నారు. అంత చిన్న పర్సన్ నేను, ఓకేనా. నేను ఇలా చేసేయండి, రెస్పాండ్ అయ్యాను. మళ్ళీ తర్వాత కూడా ఇక్కడ చూడండి, ఉమెన్ రిజర్వేషన్ మెన్షన్ చేశాడు అని నేను చెప్పలేదు కదా అండి. ఆ డీటెయిల్స్ మన వాళ్ళు ఎవరో RTI నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. 7 పేజెస్ PDF ఉంది చూడండి ప్లీజ్ అని చెప్పని, ఓకేనా. ఇక్కడ చూడండి, మీ కామెంట్లో ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేయడం అన్నారు కదా, ఒక్కసారి నాకు వాట్సాప్ చేయండి, కొంచెం క్లియర్గా తెలుసుకుంటాను ప్లీజ్ బ్రదర్ అని. నేను ఎవరికి ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేయడం కాదు బ్రదర్, మీరు ఈ వీడియో వల్ల డీవియేట్ అవ్వద్దు, జస్ట్ స్పీడ్గా పెట్టుకొని వినండి. లేదంటే ఇది అందరికీ తెలుసు, మీకు హారిజాంటల్ రిజర్వేషన్ గురించి తెలుసు కాబట్టి వదిలేయండి. ఇది కూడా 16 మినిట్స్కి వెళ్ళిపోయింది ఈ సోది చెప్పడం వల్ల, ఓకేనా. ఈ సోది వల్ల మీరైతే ఎవరు డీవియేట్ అవ్వద్దండి. All the very best friends, thank you, thank you very much, ఓకేనా. మనం మెరిట్లో ఉండాలి, మెరిట్లో ఉండాలి, మెరిట్లో ఉండాలి, మెరిట్లోనే ఉండాలి. అప్పుడు మాత్రమే women's horizontal reservation, sports, ex service men వీళ్ళకి సంబంధించిన హారిజాంటల్ రిజర్వేషన్, PWD physically హ్యాండిక్యాప్స్కి ఉంటుంది కదా, ఈ రిజర్వేషన్ ఎప్పుడూ కూడా మనల్ని హారిజాంటల్ రిజర్వేషన్ మనల్ని ఎప్పుడూ డిస్టర్బ్ చేయదు. ఉన్న ఒక్క పోస్ట్ మందే అని చెప్పి చదువుకోండి, ఖచ్చితంగా వచ్చుద్దండి, ఓకేనా. Thank you, thank you very much. All the very best friends, bye.